నిత్యఅవెన్యూ కాలనీ తరఫున చేసినటువంటి ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి 4th ward councillor గారు సోదరి విద్యా విజేందర్ రెడ్డి గారు, అట్లాగే విజేందర్ రెడ్డి గారు మా ఈ సన్మాన కార్యక్రమాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వారు మా సొంత ఆడబిడ్డలాగా ఈ కాలనీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్ని వారిదిగా భావించి మేము అడిగినవి అడగనవి కూడా సమస్యలన్నింటినీ పరిశీలించి పరిష్కరించి ఒక మార్గాన్ని చూపించడం జరిగింది. అదేవిధంగా మా కాలనీ తరపున సోదరి విజయారెడ్డి గారు ఇంకా ఉన్నతమైన పదవులు అధిష్ఠించాలని ఈ కాలనీ పెద్దల తరపున, కమిటీ పెద్దల తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రోజు ఇక్కడ నిత్యఅవెన్యూ అండ్ ఆర్కేడ్ హైట్స్ కాలనీ వాళ్ళందరం కలిసి ఈ చిరు సన్మాన కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి విద్యా విజేందర్ రెడ్డి 4వ వార్డు కౌన్సిలర్ గారికి మరియు అన్నగారికి అందరికీ మా కాలనీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము అడిగినవి అడగనివి అన్ని పనులు కూడా మాకు అడగక ముందుకే చేసి పెట్టినందుకు ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఇంతకన్నా పెద్ద ఉన్నతమైన పదవులలో ఎదిగి మాకు ఇంతకన్నా ఎక్కువ ఇంకా పనులు చేసి పెట్టి వారందరూ కూడా పై శిఖరాలను అధిరోహిస్తూ వాళ్ళందరూ మా అందరికీ సేవలు చేయాలని చెప్పేసి మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులందరికీ అట్లాగే మా విద్యా విజేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
మా నిత్య కాలనీలో ఉన్నటువంటి నిత్యఅవెన్యూ నిత్య హైట్స్ నిత్య ఆర్కేడ్ నివాసులు అయినటువంటి మేమందరం మా వార్డు కౌన్సిలర్ అయినటువంటి శ్రీమతి విద్యా విజయేందర్ రెడ్డి గారు మా కాలనీకి చేస్తున్నటువంటి సేవలకు, అదేవిధంగా వారు ప్రజా జీవితానికి అంకితమై ప్రజా సేవ కోసం వారు నిరంతరం కృషి చేస్తున్నారు కాబట్టి మా కాలనీకి చేసినటువంటి ఈ సేవలకు గాను మేము ఒక చిరు సత్కారం అనేటువంటి చేయడం జరిగింది. ఇట్లాగే వీరు భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు ఎదిగి ఆ తర్వాత మా ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాం.
మా కుటుంబ సభ్యులైనటువంటి నిత్య కుటుంబ సభ్యులైనటువంటి మా కౌన్సిలర్ గారు విద్యా విజయేందర్ రెడ్డి గారికి ఇక్కడికి వచ్చి వాళ్ళు మా విన్నపాన్ని సారీ మళ్ళీ ఫస్ట్ నేను చెప్తున్నాను. నిత్యఅవెన్యూ కాలనీలో ఏర్పాటు చేసినటువంటి ఈ చిరు సన్మాన కార్యక్రమానికి వచ్చేసినటువంటి మా అన్న వదినలు విద్యా విజయేందర్ రెడ్డి గారు వాళ్ళు కౌన్సిలర్ గా ఉండి ఈ కాలనీని ఎంతో విధంగా ఎంతో మౌలికంగా అభివృద్ధి చేసినటువంటి వీరికి మేము చిరు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసాం.
పనుల కంటే ఎక్కువగా వాళ్ళు అడిగిన పనులు కూడా వాళ్ళు చేస్తూ మమ్మల్ని అడగకుండా చేస్తారు. అంటే దీనికి అంతటి కారణం ఏంటంటే వారు మమ్మల్ని కుటుంబ సభ్యులుగా భావిస్తారు. కాబట్టి మేము సపోర్ట్ అనుకుంటాం. మా సమస్య తప్పకుండా వాళ్ళే అర్థం చేసుకుని వాళ్ళే చేస్తారు కదా, మేము వదిలేద్దాం అనుకుంటున్నాం. అంత మంచి వ్యక్తిత్వం ఉన్న క్యారెక్టర్ ఉన్న లీడర్ పెద్దంబర్పేట మున్సిపాలిటీలో ఎవరైనా ఉన్నారంటే అది విద్యా విజయేంద్ర రెడ్డి గారు. వాళ్ళ క్యారెక్టర్ ఇలానే, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళ ఉదారత్వం ఇలానే ఉండాలని, ఇలా ఎంతో మందికి మార్గదర్శకం కావాలని, రేపు రాబోయే లీడర్స్ కూడా వీళ్ళు మార్గదర్శకంగా ఉండి ఒక లీడర్ అంటే ఎలా ఉండాలో వీళ్ళని చూసి నేర్చుకునేలా ఉండాలని మా కాలనీ తరఫున కోరుకుంటూ వాళ్ళు ఇంకా ఇంతకంటే ఉన్నతమైన పదవికి వెళ్ళాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఆశీస్సులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఆశీస్సులు మాకు ఉండాలి. మేము వాళ్ళ వెన్నంటుంటాం, వాళ్ళు కూడా మా వెన్నంటుంటారని భావిస్తూ ఇకపై ఎప్పుడు కూడా పార్టీతో సంబంధం లేకుండా వారి వెంటే ఉంటారని మేము మనవి చేస్తున్నాం.
రోజు పెద్దంబర్పేట మున్సిపాలిటీలోని 4వ వార్డులో నిత్యఅవెన్యూ అండ్ నిత్యఆర్కేడ్ నిత్య హైట్స్ కాలనీ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళన సభలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా నిత్య కాలనీ వాసులు నాకు ఒక పుట్టినిల్లుతో సమానం. ఎందుకంటే వీరు కూడా నన్ను ఒక ఆడబిడ్డగా స్వీకరించి వారు నన్ను అలానే ఆదరిస్తారు. సో వీళ్ళందరూ కూడా నాకు ఒక కుటుంబ సభ్యులు. మన పెద్దంబర్పేట మున్సిపాలిటీలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధిలో 6 కోట్ల నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో 4 కోట్ల వరకు కంప్లీట్ గా పూర్తయిపోయాయి. ఇంకా 2 క్రోర్స్ వరకు మొన్న లాస్ట్ మీటింగ్ లో మన గౌరవ ఎమ్మెల్యే గారితో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అవి కూడా త్వరలో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన 4వ వార్డులో మేజర్ ప్రాబ్లం వచ్చేసి డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఇంకా మెయిన్ ఈ నిత్య కాలనీకి సంబంధించి అయితే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఎందుకంటే ఇది వాటర్ అనేది మన మున్సిపాలిటీ వాటర్ ని హెచ్ఎండబ్ల్యూఎస్ కి అప్పగించడం వల్ల మన ఇది నిత్య కాలనీ అనేది ఔటర్ రింగ్ రోడ్ బయట ఉండడం వల్ల ఇది ఆర్డబ్ల్యూఎస్ కి అప్పగించడం జరిగింది. సో దీనికోసం చాలా ప్రయత్నించి చాలా ఆఫీసర్స్ దగ్గర తిరిగి ఈ కాలనీకి పైప్ లైన్ వేయించడం జరిగింది 6 లక్షల నిధులతో. త్వరలో ఇంకో 2 రోజుల్లో కృష్ణా వాటర్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ఈ సందర్భంగా కాలనీ వాసులందరూ కూడా చాలా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తా ఉన్నారు. ఒక 2 డేస్ లో వాటర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కాలనీలో చేసిన అభివృద్ధి పనులు మెయిన్ రోడ్ నుంచి కాలనీ లోపలికి రావడానికి చాలా చీకటిగా ఇబ్బంది పడుతున్న రోజులు, ఆఫీస్ నుంచి వస్తుంటే గానీ ఇంకా చిన్న పిల్లలు స్కూల్ నుంచి వస్తుంటే గానీ ఇంకా చాలా ప్రాబ్లం అనిపించింది వాళ్ళకి. మా దగ్గరకు వచ్చి విన్నపించుకున్నారు, మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, మెయిన్ రోడ్ నుంచి వస్తుంటే అక్కడ చెట్లు ఉండి చెట్ల మధ్యలో కొంచెం జెంట్స్ కూడా ఇబ్బంది పెడుతున్నారు, డ్రింక్ సెక్షన్ అలాంటివి చేసుకుంటూ ఉందంటే అది నా వరకు తీసుకొచ్చిన తర్వాత వెంటనే అక్కడ ఒక కేబుల్, బంచ్ కేబుల్ ఏర్పాటు చేసి అక్కడ స్ట్రీట్ లైట్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాలనీలో కూడా బోర్ వాటర్ బిల్ ని కూడా మున్సిపల్ కి హ్యాండ్ ఓవర్ చేయించడం జరిగింది. ఇంకా కాలనీని కూడా మున్సిపల్ కి హ్యాండ్ ఓవర్ చేయించి ఆ బోర్ వాటర్ బిల్ ని మన మున్సిపాలిటీ పే చేస్తుంది ఇప్పుడు. ఇంకా ఇవే కాకుండా కాలనీలో అభివృద్ధి చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. టోటల్ మున్సిపాలిటీలో నాలుగో వార్డులో ఉన్నటువంటి 15 కాలనీల్లో దాదాపు 95% వరకు అన్ని పనులు పూర్తి చేశాము. ఇంకా కూడా ఏవైనా మిగిలిపోయిన పనులు ఉంటే కూడా పదవి ఉన్నా లేకపోయినా కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.